Baleno Alpha automatic twenty two model thirty four thousand అయితే తిరిగింది friends. Eight lakh seventy five thousand అయితే దీని ప్రైస్ అయితే ఉందన్నమాట. చూడండి, వెహికల్ అయితే చాలా కొత్తగా ఉంది ఫ్రెండ్స్, బాగుంది. టైర్లు కూడా బాగున్నాయి. టాప్ మోడల్ కాబట్టి మనకు అల్లే వీల్స్ కానీ, ఆ లోపల head up display, push start button, auto climate control A C, pro plus music system, so ఇవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్ దీంట్లో. ఆల్మోస్ట్ లోపల కూడా సీట్ కవర్స్ కూడా ఫిట్ చేసే ఉన్నాయి. సీట్ కవర్స్, ఫుట్ మ్యాట్స్, కింద ఫుల్ ఫ్లోర్ మ్యాటు. సో దీంట్లో మనకి ఏంటంటే టాప్ మోడల్ కాబట్టి క్రూజ్ కంట్రోల్ కూడా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. టచ్ స్క్రీన్ చూడండి, నైన్ ఇంచ్ టచ్ స్క్రీన్ అయితే వచ్చింది. ప్రో ప్లస్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. దీంట్లో సుజుకి కనెక్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. సుజుకి కనెక్ట్ ఏంటంటే మనకు వెహికల్ అనేది ఇన్ఫ వెహికల్ ఇన్ఫర్మేషన్ అనేది ట్రాక్ చేసుకోవచ్చు. చూడండి, సీట్ కవర్స్ కూడా ఫిట్ అయి ఉన్నాయి. దీంట్లో మిడిల్లో మనకు armrest with A C vents కూడా ఉంటాయి బ్యాక్. సో చూడండి, అలాయ్ వీల్స్ కూడా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, రేర్ వైఫర్ వాషర్ కూడా ఉంది. సో ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనకు ఎస్ క్రాస్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎస్ క్రాస్ అయితే చూడండి, చాలా రోజులు అయింది బ్యాన్ అయ్యి. ఎస్ క్రాస్ వచ్చేసి మనకు twenty two thousand sixteen model ఉంది. లక్ష నలభై ఏడు వేల కిలోమీటర్లు, ఫైవ్ ల్యాక్స్ నైంటీ థౌసండ్ అయితే ప్రైస్ అయితే పెట్టారు ఫ్రెండ్స్. చూడండి, సిల్వర్ కలర్ బాగుంది వెహికల్. సో ఎవరైనా అంటే కొంతమందికి ఫ్యాషన్ ఉంటుంది అనమాట ఎస్ క్రాస్ అంటే సక్సెస్ కాకపోయినప్పటికీను దాని పెర్ఫార్మెన్స్ అదంతా బాగా ఉంటుంది అనమాట. కొంతమంది బాగా లైక్ చేస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఎస్ క్రాస్ బ్యాక్ సైడ్ కూడా బాగుంది, అంతా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ కొంచెం ఇరుగ్గా ఉందని చెప్పి ఫుల్ ఫ్లెజ్గా తీయలేకపోయాను అనమాట, ఎందుకంటే చుట్టూ చాలా వెహికల్స్ ఉన్నాయి friends. So vehicle body structure కూడా బాగుంది ఫ్రెండ్స్. చిన్న చిన్న గీతలు అయితే అవి అయితే ఉన్నాయన్నమాట, అవి పెద్దగా ఏం కాదు ఫ్రెండ్స్. వెహికల్ అయితే బాగుంది. ఎస్ క్రాస్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. సో చూడండి, అల్లై వీల్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా అయితే వెహికల్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా కానీ మీకు కావాల్సిన అయితే ఇక్కడ kalyani motors Tellapurలో అయితే ఉంది ఫ్రెండ్స్. మీకు లొకేషన్ కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే రండి. కాంటాక్ట్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్, లాస్ట్లో చూడండి. ఇంకోటి వచ్చేసి ఇయాన్ వెహికల్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మీకు two thousand fourteen model, sixty four thousand తిరిగింది, two lakh forty five thousand అయితే పెట్టారు ఫ్రెండ్స్. సో వెహికల్ ఇది ఇది కూడా అయితే బాగుందన్నమాట. సో ఎల్పిజి కూడా ఉంది దీంట్లో. ఎవరైనా అంటే ఎల్పిజి అంటే చాలా తక్కువ కాస్ట్లో ఉంటుంది కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే చూడండి ఫ్రెండ్స్, బాగుంది వెహికల్. సో చూడండి, వెహికల్ మొత్తం బ్యాక్ సైడ్ కూడా బాగుంది. టైర్లు మాత్రం కొంచెం లేవు ఫ్రెండ్స్, మీరు టైర్లు అయితే కొంచెం రీప్లేస్ చేసుకోవాలి. సో వీళ్ళు ఏంటంటే కస్టమర్స్ దగ్గర కొని సో అట్లనే కొంచెం మాడిఫై చేస్తారు ఫ్రెండ్స్. ఏమైనా డెంటింగ్ పెయింట్స్ ఉన్నా క్లియర్ చేసి పెట్టడం అనేది జరుగుతుంది అనమాట. కానీ ఏవి కూడా రీప్లేస్ చేయరు, ఎందుకంటే టైర్స్ అవన్నీ మాత్రం రీప్లేస్ చేయరనమాట. ఇవి ఏమైనా చిన్న చిన్న వర్క్స్ ఏమైనా టెక్నికల్ వర్క్స్ ఉంటే క్లియర్ చేసి పెట్టేస్తారనమాట. సో అది ఫ్రెండ్స్. ఇంకోటి వచ్చేసి పాత vehicle Ritz Ritz friends. So కొంచెం పాతగానే అనిపిస్తుంది నాకు కూడా, ఒకసారి చూడండి. దీనికైతే ప్రైస్ అయితే మెన్షన్ చేయలేదు, మీరు టైర్స్ కూడా లేవు, లైట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి ఇక్కడికి వస్తే మాత్రం మీకు క్లియర్గా ప్రైజెస్ అన్నీ తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. రిజ్ వెహికల్ అయితే మనకి ఈ విధంగా ఉంది. ఇంటీరియర్ చూడండి, సీట్ కవర్స్ అయితే లేవు. సో ఫ్రంట్ కూడా చాలా పాత మోడల్లా ఉందన్నమాట. సో ఈకో వెహికల్ అడిగారు ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియోలో పెట్టినప్పుడు ఈకో వెహికల్స్ ఏమైనా ఉన్నాయని అడిగారు. సో ఇక్కడైతే కొంచెం వెహికల్ అయితే ఉంది, కానీ చాలా పాతగా అనిపించింది ఫ్రెండ్స్, నాకే పాతగా అనిపించింది. ఒకసారి మీరు కూడా చూడండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ట్రై చేయొచ్చు. దీని ప్రైస్ తక్కువనే ఉండొచ్చు, నాకు తెలిసి వన్ ల్యాక్ లోపలే ఉంటుంది అనుకుంటాను. సో దీని ప్రైస్ అయితే పెట్టలేదు. నేను లాస్ట్లో మీకు కాంటాక్ట్ నెంబర్, ఇక్కడ ఎగ్జిక్యూటివ్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి. సో అతనికి కాల్ చేసి మీరు ఫుల్ ఫ్లెడ్జ్గా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు. ఎవరైనా కొనుక్కోవాలంటే కూడా ఆ పర్సన్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఫ్రంట్లో ఇస్తాను కాంటాక్ట్ నెంబర్, లాస్ట్లో కూడా ఇస్తాను. ఒకసారి చూడండి, అతను చెప్తాడు మీకు నెంబర్ అయితే నోట్ చేసుకోండి friends. Thank you friends, thank you. Subscribe మాత్రం మర్చిపోకండి friends. Thank you very much.
Eight seven one two six one five double two eight. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ట్రూ వాల్యూ ఇచ్చి కాంటాక్ట్ అయితే మీకు మంచి ప్రైస్లో నేను ఇవ్వగలను సార్.
ఓకే, ఇక్కడ ఏంటి నువ్వు పొజిషన్ ఏంటి?
సార్ మాది సేల్స్ ఎగ్జిక్యూటివ్ సార్ ఇక్కడ.
ఏ పొజిషన్? Sales executive. Okay.